కుంభమేళ నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఈ మహా కుంభమేళ త్రివేణి సంగమం నుండి మా మాతృదేవోభవ సేవా సమితి అమలాపురం వారు టీం ఈ గంగాజలంను తెప్పించాము. ఈ మహా కుంభమేళకు వెళ్ళని వాళ్ళు మమ్మల్ని సంప్రదిస్తే, ఈ మహా కుంభమేళకు వెళ్ళని వాళ్ళు, వెళ్ళలేని వాళ్ళు మమ్మల్ని సంప్రదిస్తే ఈ పవిత్రమైన గంగాజలాన్ని మీకు అందజేస్తాము. ఈ పవిత్రమైన గంగాజలాన్ని మా మాతృదేవోభవ సేవా సమితి వారు మీకు అందజేస్తాము. కావలసిన వారు, వెళ్ళలేని వారు మమ్మల్ని సంప్రదించండి. అవసరమైతే మీ కోరిక మేరకు మీ అడ్రస్ కూడా పంపించగలము. అలాగే ఎవరైనా దాతలు మాకు సహకరిస్తే ఇంకా ఈ సేవను మరికొంతమందికి అందించగలము. కమిటీ సభ్యులు, తోటి మిత్రులు మరియు భక్తులు ఎవరైనా ఈ సేవలో పాల్గొనవచ్చును. మరియు ఈ సేవలను అందరికీ అందేలా కృషి చేద్దాం.